హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. మూడున్నరకైతే లేచానండి బ్రహ్మ ముహూర్తంలో. ఈరోజైతే తిప్పాయిపాలెం మునీశ్వర స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అక్కడ సహస్ర కలశాభిషేకం అయితే ఉందండి. కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేయాలి, అందుకనేసి త్వరగా అయితే లేచానండి. నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కిచెన్ అదంతా. లేచినప్పుడు మా తాతకైతే టీ పెట్టానండి. రాత్రి అయితే గోరింటా పెట్టుకున్నాము. మా ఇంటి దగ్గర సరత్తా ఇచ్చింది. మా ఫ్రెండ్కి నేను మాత్రం పెట్టుకున్నాం, మా కోడలు పెట్టుకోలేదు. సామాన్ అంతా కడిగేసానండి ఫస్ట్ అయితే. తర్వాత అయితే రెండు గదులు కసుగొట్టేసి మాప్ పెట్టేశాను. తర్వాత అయితే బయట కూడా పేడకల్లంతా మా తాత తీశారండి. మా అవ్వ అయితే బర్రెల పాలు తీస్తూ ఉంది. నేనైతే ఈలోపు ఈ పని చేసుకున్నానండి. కల్లాపంతా ఇదంతా చల్లుకున్నాను. అదిగో ఇంకా చీకటే ఉంది. త్వర త్వరగా పనులు చేసుకోవాలనేసి అయితే కొంచెం ఎర్లీగానే లేసానండి. నేను కూడా అయితే పనులన్నీ అయిపోయినాక స్నానం అయితే చేశానండి. బొట్టు పెట్టుకోలేదు ఏమనమాకండి. అయితే నైవేద్యానికి పాశం పెడుతున్నాను. అలా గడపలకు పసుపు కూడా పూసేసుకొని వచ్చాను. పాశం వండాక త్వర త్వరగా అయితే పూజ చేసుకొని బయలుదేరుతామండి. చూస్తూ ఉండండి. దీపారాధన కూడా అయితే చేసుకున్నానండి. టెంకాయ కొట్టుకున్నాను, నైవేద్యం పెట్టుకొని అలాగే నెయ్యి కూడా వేసేసుకున్నాను. ఉన్న పూలతోటి సింపుల్గా అయితే పెట్టానండి. పూలు తెచ్చుకోవడం మర్చిపోయాము, పెట్టుకునే తెచ్చాం కానీ ఇవి పెట్టలేదు. అమ్మవారికి అయితే పసుపు కుంకుమతో నిమ్మకాయ కూడా పెట్టేశానండి. అమ్మవారి ఆహుతి కదా, నిమ్మకాయ కంపల్సరీ కావాలి. హర హర మహాదేవ్ శంభో శంకర ఓం నమ శివాయ. నేను ఇలాగైతే సింపుల్గా రెడీ అయ్యానండి. కొండ చుట్టూ ప్రదక్షిణలు చేసేది కదా, అందుకని నార్మల్ శారీని కట్టుకున్నాను. అక్కడికి కావాల్సిన అన్నీ సిద్ధం చేసుకున్నామండి. కలశం కోసం పూలు అయితే తీసుకున్నాను. అలాగే బియ్యం, బ్లౌజ్ పీస్ కూడా అయితే తీసుకున్నానండి. వచ్చేసి టెంకాయ, అలాగే ఒక కేజీ బియ్యం కూడా తీసుకున్నాను. బయలుదేరటమేనండి, అందరం రెడీ అయ్యాము. ఆరున్నరకైతే మా తాత ఆటో మాట్లాడారండి. అందరం అయితే కలిసి వెళ్తున్నాం. మేము ఇక్కడ మా గొలమారు వాళ్ళంతా అయితే కలిసి వెళ్తున్నామండి. బండి అయితే సరిపోదనేసి ఆటో మాట్లాడారు. అందరం అయితే ఆటోలో వెళ్ళాము. మా తాత తర్వాత నిదానంగా బైక్ మీద అయితే వచ్చారండి. ఇక్కడ మేము వచ్చేలోపే ఆల్మోస్ట్ అందరైతే వచ్చి కూర్చున్నారండి. మేము ఫస్టే అనుకున్నాము, కానీ మేమే లాస్ట్ అయినాము. ఇక్కడ ఎనిమిది వరుసలు ఏడు వరుసలు అయితే కూర్చున్నారండి. ఫస్ట్ వెళ్ళిన వాళ్ళకైతే టోకెన్ ఇచ్చేసి ఇలా వరుసగా కూర్చోపెట్టారు. ఎవరి కలుషం అయితే వాళ్ళకి వాళ్ళ దగ్గరికి అయితే తెచ్చిస్తున్నారండి. కొందరు సేవల్లో కూడా పాల్గొన్నారు, కలుషం తెచ్చేవాళ్ళు. మేమైతే సేవలో ఏం పాల్గొనలేదండి, చాలామంది ఉన్నారు, అందుకనేసి మేమైతే ఏం చేయలేదు. అక్కడే కూర్చున్నాము అందరం కలిసి మా బ్యాచ్ అంతా. ఇక్కడైతే ఫస్ట్ రౌండ్ అయితే ఇంకా స్టార్ట్ అవుతున్నారండి. అదిగో ఆ కొండ చుట్టే ఒక గిరి ప్రదక్షిణ అయితే చేయాలండి. కొండ బ్యాక్ సైడ్ చాలా ఉంది, అక్కడంతా వాల్గా ఉందండి. తిరిగేసరికి ఈరోజు సరిపోయింది. హరహర మహాదేవ్ శంభో శంకర ఓం నమ శివాయ అనుకుంటూ తిరిగినామండి. అసలు ఏమీ కాలేదు, అంతా పరమశివుడే చూసుకున్నాడు. ఇక్కడైతే వెయ్యి మంది వచ్చారండి. సహస్ర కలశాభిషేకం అంటే వెయ్యి మందితో చేసేదంటండి. జంటలుగా కూర్చున్నారు, కొందరైతే ఇలా సపరేట్గా కూర్చున్నారు.
చేయవచ్చు, అనేక రకాల మార్పులు రావచ్చు. కానీ మీకు భగవంతుడు ఇచ్చినటువంటి ఆస్తి ఏంటంటే, మీరందరూ ఎవరు రమ్మంటే వచ్చి ఇక్కడ కూర్చున్నారు. మిమ్మల్ని ఎవరిక్కడికి పంపించి కలశ పూజ చేయమని చెప్పిన వాళ్ళు ఎవరు? ఈ గిరి ప్రదక్షిణ చేయమని చెప్పిన వారెవరు? చూసారా, మీ తల్లి తండ్రులు పూర్వీకులు, మీ గోత్ర ఋషి ఉన్నాడే, చెవులు పట్టుకుని చెప్పారు మీ గోత్రికుడు. ఆయన ఆయన ఇచ్చినటువంటి ఆస్తి ఏదయ్యా అంటే ఇదే. మీరందరూ కూడా పెళ్లి బట్టల మీద ఏ కార్యక్రమం జరిగినా పసుపు బట్టల మీద గుడికి వెళ్ళాలా, పసుపు బట్టల మీద శ్రీశైలం వెళ్ళాలి, పసుపు గుడ్డల మీద మన ఊళ్ళో ఉన్నటువంటి మౌనేశ్వర స్వామిని దర్శించుకోవాలి అని. దేవుడు పెళ్లి జరగకుండా మన ఇంట్లో ఏ శుభ కార్యక్రమం జరగదు. దేవుడి పెళ్లి అంటే శ్రీరామ నవమి, చైత్ర మాసంలో వచ్చేటువంటి నవమి కంటే ముందు మన ఇంట్లో ఏ కార్యక్రమం చేయరు. అలాగనే ఇవన్నీ కూడా సనాతన ధర్మమైనటువంటి వారసత్వపు ఆస్తి ఇదేనండి. ఆస్తిని మీరు అనుభవిస్తున్నారు అంటే దానికి కారణం ఇదే. మీరందరూ ఇక్కడ కూర్చొని ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నారంటే మీ పూర్వీకులు ఇచ్చినటువంటి సంపూర్ణ సనాతన ధర్మ విలువ, ఆ పుణ్య దక్షత అన్నమాట ఇది. కాబట్టి అందుకు మీ జన్మ ధన్యం. కాబట్టి మీరు నమస్కారం చేస్తూ ఆ కలశాన్ని తాకండి.
అదిగోండి ఫ్రెండ్స్, అందరైతే అలా రెడీ చేసుకున్నారు. మనం తీసుకున్న బియ్యము అలాగే పూలు వీటన్నిటితో అయితే అలంకరించుకున్నారండి. వాళ్ళే తమలపాకులు అలాగే పసుపు అమ్మవారి గౌరీలాగా చేసి ఇచ్చారండి. అలాగే తాంబూలం కూడా పెట్టించారు, రెండు నిమ్మకాయలు కూడా ఇచ్చారు. అందులో ప్రసాదం కోసం అయితే కలకండ కూడా పెట్టారండి. ఇప్పుడైతే ఫస్ట్ రౌండ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ వాళ్ళైతే వెళ్తున్నారండి ఓం నమ శివాయ అనుకుంటూ. పంతులు గారు చెప్పిన మాటలన్నీ వినేసి వాటిని ఆచరించి వాళ్ళు కూడా అయితే బయలుదేరారండి. ఇక్కడ మా హస్బెండ్ రాలేదండి, వస్తా అనుకున్నారు. పాపం చాలా టైట్ అయిందంట, అక్కడ వర్క్ ఎక్కువ ఉండేసి ప్రెజర్లో రాలేకపోయారు. మా హస్బెండ్ వస్తే ఇద్దరం కళ్యాణంలో కూడా కూర్చొని స్వామివారి కళ్యాణం చేద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదండి. అన్నీ మనకు అనుకున్నట్టు జరగలేదు కదా. ఆ శివయ్య తండ్రి మా హస్బెండ్ రానివ్వలేదు, నేను మాత్రమే వెళ్ళాను. ఫస్ట్ వెళ్ళాలనుకోలేదు, తర్వాత ఎందుకు అందరూ వెళ్తున్నారు కదా అనేసి నాకు వెళ్ళాలనిపించింది. నేను కూడా అయితే సడన్గా పేరు రాయించుకొని వెళ్ళామండి. ఇక్కడ కలశానికి అయితే ఐదు వందల పదహారులు అంటండి. అక్కడ కళ్యాణంలో పాల్గొనే వాళ్ళైతే రెండు వేల పదహారులు అంట. మాకు మా హస్బెండ్ లేడు అనేసి నేనైతే ఓన్లీ దీంట్లోనే పాల్గొన్నానండి. కళ్యాణంకి అయితే ఇద్దరు ఉండాలి కదా దంపతులు, అందుకనేసి దీంట్లో ఒక్కదాన్నే పాల్గొన్నాను. ఇవి జంటలుగా అన్నారు కానీ ప్లేస్ సరిపోదనేసి ఒక్కొక్కరినే ఉంచారండి. అక్కడ కొండ చుట్టూ తిరగాలి కదా, వెయ్యి మంది అంటే మామూలుగా ఉండదు కదండి, అందరు పడుతూ ఉంటారు. అక్కడంతా వాళ్ళు కొండ చుట్టూ, అందుకనేసి అయితే one by one one by one అయితే ఒక్కొక్క బ్యాచ్గా బ్యాచ్ బ్యాచ్గా అయితే పంపించారండి.
ప్రారంభ ముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతస్ముహూర్తకాలే సూర్యాయ ఏ గ్రహాః అత్యంత అనుకూల్యతాం ఫలసిద్ధిరస్తు.
మీరందరూ కూడా ఓం నమః శివాయ అంటూ ఈ స్థల పురాణమంతా, ఈ స్థల క్షేత్రమంతా మారుమోగుతూ ఉండాలి.
ఓం
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
తండ్రి వెంకల్ రెడ్డి నామధేయస్య, చింతంశెట్టి చంద్రశేఖరరావు నామధేయస్య, శంకరెడ్డి రామదేశ వెంకట వెంకటేశ్వర రెడ్డి రెడ్డి కోలుగట్ల రెడ్డి కోలి కోలిగట్ల కోలిగట్ల వెంకటరెడ్డి మామకొండాల గాలిరెడ్డి సూటూరు రమణారెడ్డి సోంపాడి శివకుమారి గారు బోణం పద్మ పిక్కిలి హరిత గీతా గీతా భవానీ నల్లబోతుల వెంకట శైలజ పెద్దిరెడ్డి నారాయణమ్మ వీర్ల కాశీ ఈశ్వరమ్మ వీర్ల వెంకట శివకృష్ణ.
ఇది వచ్చేసి సెకండ్ రౌండ్ అండి. మాది వచ్చేసి మూడో రౌండ్. ఇక్కడ ఒక్కళ్ళనేసి కాదండి, పిల్లలు, పెద్దలు, పెళ్లి కాని వాళ్ళు, ముసలి వాళ్ళు, ఆఖరికి మగవాళ్ళు కూడా పాల్గొన్నారండి ఈ కార్యక్రమంలో.
మీ వంశానికి మూల పురుషుడు ఎవరయ్యా అంటే మీ గోత్ర ఋషి అన్నమాట. ఆ గోత్ర ఋషిని ఇప్పుడు మీరు చెప్పుకోవాలి. మీ గోత్ర ఋషిని చెప్పుకోండి, మీ గోత్రం పేరు చెప్పుకోండి. గోత్రోద్భవస్య చాలు. మామూలుగా రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఉండండి. చెప్పండి, సంకల్పం అంటారే, ఆ సంకల్పం మీరు కలిశాన్ని పెట్టుకుని ఈ పూజ చేయటానికి ముఖ్యోద్దేశం ఏమిటో ఆ సంకల్పాన్ని మీరు ఇప్పుడు చెప్తున్నారు. అర్థమైందయ్యా? ఆ సంకల్పాన్ని చెప్పుకోవాలి. దండం పెట్టుకొని ఎందుకోసం కూర్చున్నారు, ఏ ఉద్దేశంతో కూర్చున్నారు, ఏది కావాలి అని కూర్చున్నారో ఆ సంకల్పాన్ని మనం ఇప్పుడు చెప్పుకోవాలి. చెప్పండి మీరందరూ కూడా. మమ కుటుంబానాం సహ బాంధవానాం సకల, దండం పెట్టుకొని పలకాలి తల్లి, సకల క్షేమ చేతి అమ్మ దండం పెట్టుకొని సంకల్పం జరుగుతుంది చెప్పుకోవాలి. సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ, చేతి తీసి దండం పెట్టుకోమ్మా. అభయ ఆయుహు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష, కూర్చోండి మీరు కూడా, చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోరథ మానసిక అశాంతి దోష పరిహార సిద్ధ్యర్థం అని మీరు ఏది కావాలని చెప్పేసి గిరి ప్రదక్షిణ చేస్తున్నారో ఆ పరమేశ్వరుడు అది మీకు ప్రసాదించాలని నమస్కారం చేసుకుని ఏ విధమైనటువంటి విఘ్నములు ఆటంకాలు కలగకుండా మీరు చేసేటువంటి పనులు, వృత్తి, వ్యాపార, వాణిజ్య, వ్యవసాయ, విద్యా, ఉద్యోగ పనులు అన్నింటా శుభములు కలిగి విఘ్నేశ్వరుడు మనకి సకల శుభాలు ప్రసాదించాలని గణపతికి దండం పెట్టుకుంటూ గణేశాయ నమః అని గణపతిని ధ్యానించండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమస్రవస్మం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సే దసాదనం మహాగణాధిపతయే నమో నమః. కలశానికి ప్రాణ ప్రతిష్ఠ చేయండి. చేతిని ముందుకు చాపి బోర్లించి పట్టుకోండి కలశం మీద.
ఓం అసునేతే పునరస్మాత్ చక్షుః పునఃప్రాణమహినో దేహి భోగం జోగ్వసేమ సూర్యమశ్చరంతమనమతే అమృడయాన స్వస్తి అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానముపక్వైతే. చేతిని తీయండి. మరలా ఆ పరమేశ్వరుడిని సకల శుభాలు ఆ యొక్క విఘ్నేశ్వరుడితో పాటుగా మీ కలశములో ఉన్నటువంటి సర్వతీర్థములు గంగా, యమున, కృష్ణవేణి, కావేరి, తుంగభద్ర, గౌతమి, ఈ విధమైనటువంటి జీవనదులు, సప్తసాగరములు, క్షీరసాగరము, ఘృతసాగరము, లవణసాగరం, ఈ నదులన్నీ కూడా చివరికి ఎవరిలో వెళ్ళి కలుస్తాయి? సముద్రంలో కలుస్తాయి. ఆ సముద్ర దేవతలను అందరినీ ఆవాహన చేసుకున్న తర్వాత ఈ మహత్తరమైనటువంటి గిరి ప్రదక్షిణ, ఆ పరమేశ్వరుడికి జల పూజ, ఆ కలశ పూజ చేసే భాగ్యాన్ని ప్రసాదించిన మీ తల్లిదండ్రులకు దండం పెట్టుకొని చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని వారికి నమస్కారం చేసుకున్న తర్వాత కలశానికి పువ్వులు అలంకరణ చేసుకోండి. రెండు పుష్పములు కూడా కలశం మీద వేసి నమస్కారం చేసుకోండి. ఆ కలశే ఏషు ధావతి పవిత్రే పరిశుచ్యతే ఉద్భేర్యజ్ఞేష వర్ధతే. జాగ్రత్తగా కలశాన్ని కదలకుండా పడకుండా శుభ్రతగా నిలబడి మీరు గిరి ప్రదక్షిణకు బయలుదేరొచ్చు. నమశివాయ అనే అక్షరాన్ని కంగారు పడద్దమ్మా, ఎందుకు హడావిడి చేస్తున్నావు? ఇక మీరందరూ వరుస క్రమంలో వెళ్ళి ఆ పరమేశ్వరుడి పాదాల చెంత ఈ సర్వతీర్థాలు వేసి నమస్కారం చేస్తారు.
నిదాన నిదానంగా రావాలమ్మా.
ఎటువంటి ఆటంకం లేకుండా మా గిరి ప్రదక్షిణ అయితే అలా మేళతాళాలతో స్టార్ట్ అయిందండి. నేను మా వారు లేరనేసి మా వారి గుర్తుగా అయితే మెడలో టవల్ వేసుకున్నాను. టవల్ వేసుకుంటే వాళ్ళు మన పక్కన ఉన్నట్టు కదండి, అందుకనేసి మా వారి టవల్ అయితే వేసుకున్నాను. స్వామి దర్శనం అయితే అయిపోయిందండి. కొండ చుట్టూ అయితే ఒక గిరి ప్రదక్షిణ చేశాము. అక్కడ నుంచి రాగానే కలశం నీళ్ళు ఉంటాయి కదండి, ఆ కలశం నీళ్ళు అయితే స్వామివారికి అభిషేకించారండి. ఎవరి కలశం నీళ్ళు వాళ్ళే స్వామివారికి స్వయాన అభిషేకించారు. బియ్యము తాంబూలము అవన్నీ అయితే మనకే ఇంటికి ఇచ్చేసారండి. అవి ఇంటి దగ్గర మనకి గడప కట్టుకోమనేసి అయితే ఇచ్చేశారు. దుత్త అవన్నీ అయితే మనమే ఇంట్లో యూజ్ చేసుకోవచ్చండి. ఉదయం కలశం ఎత్తుకున్న వాళ్ళు టిఫిన్ ఏం తినలేదండి, అందుకనేసి అయితే పదిన్నరకైతే అక్కడ టిఫిన్ కూర్చున్నామండి. టిఫిన్ అయితే అయిపోయిందండి. చాలామంది వచ్చారు కదా, వాళ్ళకేం తెలుసు అంతమంది వస్తారనేసి అన్నం వండారండి మధ్యాహ్నం కోసం అనేసి. అప్పటికి ఇంకా వంటలు ఏం కాలేదు, చట్నీ చేశారు, పచ్చిమిరపకాయల పచ్చడి. అదైతే వేసుకొని అయితే ఫస్ట్ అయితే తినేసామండి. తినేసాక అయితే ఇక్కడైతే ఇంకా కళ్యాణం కోసం అయితే కూర్చున్నామండి. మా శ్రీహాను పిల్లలు వీళ్ళిద్దరిని కూడా ఎత్తిద్దాం అనుకున్నా, కలశాన్ని కొంచెంసేపు పట్టుకొని ఇద్దాం అనుకున్నా, కానీ వాళ్ళు నాకు దొరకలేదండి. అంతమంది జనాలు అసలు కనపడలేదు, ఎక్కడెక్కడ ఉన్నారో. చాలాసేపు ఎతికి అదైతే పిల్లలు కనపడ్డారండి. మా అమ్మ వాళ్ళైతే పిల్లలకి మా అవ్వ వాళ్ళే పెట్టేశారు టిఫిన్ అదంతా. నేనైతే చూసుకోలేదండి వాళ్ళని, నాకు కలుషం అదంతా ఉంది కదా, నాకు ఇక్కడ ఇదంతా రష్లో తిరిగేసరికి సరిపోయిందండి. శివయ్యనైతే వీడియో తీయనీయలేదండి, వద్దన్నారు. పార్వతమ్మనైతే వీడియో తీశాను. ఇక్కడైతే స్వామివారికి అయితే ఫస్ట్ అభిషేకం చేశారండి. తర్వాత అయితే కళ్యాణం చేయడానికి అయితే ఇక్కడంతా రెడీ చేస్తున్నారు. నాకు ఈ గుడి అంటే అసలు ఎంతో ప్రీతికరం అండి. నాకు కానీ మా వారికి కానీ వచ్చినప్పుడల్లా ఇక్కడ గుడికైతే ప్రతి మండే కంపల్సరీగా వెళ్తూ ఉంటామండి. ఇక్కడికి వచ్చినప్పుడు కార్తీక మాసంలో దీపమాయిలు అలా ఇస్తుంటామండి. ప్రతి శివరాత్రికి ఎంతో కొంత మాకు చేతనైనంత అయితే డొనేషన్ చేస్తూ ఉంటాము. మా హస్బెండ్ ఇలా స్వామివారికి అయితే అసలు డబ్బుల విషయంలో అసలు కాదనరండి. అక్కడ నారాయణ స్వామి ఉంటారు, అతను చేస్తుంటారు. మళ్ళీ ఖజానా ఇలా ఇస్తారా అంటే ఓకే స్వామి ఇస్తాను అనేసి ఇస్తారు. స్వామివారికి అయితే అసలు మా హస్బెండ్ స్వామివారి విషయంలో డబ్బును అస్సలు చూసుకోరండి. మా చేతనైనంత ఎంతో కొంత అయితే ప్రతి శివరాత్రికి అన్నదానానికి ఇస్తాము. అలాగే కార్తీక మాసంలో దీపాలు పెడతారు కదండి ఆ నెల మొత్తము, అలాగే కార్తీక పౌర్ణమి రోజు అప్పుడు కూడా అయితే నూనె కూడా ఇస్తామండి మేము, దీపం నూనె. ఇంకా దీనికే మిస్ అయ్యారండి పాపం, వద్దాం అనుకున్నారు కానీ కుదరలేదు. ఈ మధ్య ఉగాది నుంచి వచ్చాక రెండు మూడు సార్లు అయితే వచ్చారండి. మళ్ళా రాను పోను ఇదంతా ఛార్జీలు ఎందుకనేసి ఫస్ట్ అయితే జంటలుగా కూర్చోవాలంటే కంపల్సరీగా వస్తారన్నారు. లేదు లేదు సింగిల్గా అయినా కూర్చోవచ్చులే అనేసి అయితే ఇంకా సర్దుకున్నారండి. ఇంకా నేను ఒక్కదాన్నే అలా శివయ్య చుట్టూ అయితే గిరి ప్రదక్షిణ చేశారండి. ఫస్ట్ టైం అండి ఇలా చేయటం చూడటం. అసలు స్వామివారి కళ్యాణం కూడా నేను అసలు ఎప్పుడు చూడలేదు. అసలు ఎంత బాగా ఉందో స్వామివారం కళ్యాణం అయితే, రెండు కన్నులు చూడ చూడ విందులుగా ఉందండి. కళ్యాణం అయితే నెక్స్ట్ వీడియో పెడతానండి, చూడండి. ఇక్కడ పంతులు కూడా చాలా చమత్కారంగా చెప్పారు, అన్ని కొన్ని ప్రవచనాలు చెప్పారు, కొన్ని సూక్తులు ఇవన్నీ చెప్పారండి. భార్యాభర్తల గురించి, అలాగే అమ్మవారి గురించి, శివయ్య గురించి ఇలా ఎన్నో విషయాలు మాట్లాడారు మాట్లాడారండి వాళ్ళు కూడా. ఫ్యాన్లు అవన్నీ ఉన్నాయండి, ఒక్క ఏం లేదు. పిల్లల్ని వేసుకొని అయితే చాలామంది కూర్చున్నారు. కళ్యాణం అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. అక్కడ భోజనాలు కూడా బా చాలా బాగా పెట్టారు. పరమాన్నం మాత్రం సూపర్గా ఉంటుందండి, నాకు చాలా ఇష్టము దేవుడి గుడిలో పరమాన్నం అంటే. మా పిల్లలు కూడా తినేశారు. నేను వైట్ రైస్ సాంబార్ అయితే పెట్టించుకొని తినేశాను. కళ్యాణం అయితే ఈ విధంగా జరిగిందండి.
ఇంటికైతే వచ్చామండి. టైం వచ్చేసి మూడైంది. అక్కడ కలశం ఇచ్చారు కదా, ఆ కలశంలో టెంకాయ బ్లౌజ్ పీస్ అయితే ఇంటి గుమ్మానికి అయితే కట్టుకోవాలి. పని అయితే చాలా ఉందండి. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. Take care. Bye bye.